ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇంటి అద్దె పైన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తరచుగా మీకు ఒకటి కంటే ఎక్కువ ఇల్లు ఆస్తి ఉంటే చాలామంది దానిని అద్దెకి ఇవ్వడానికి మొగ్గు చూపుతారు. ఈ విధంగా వారు ప్రతి నెల కొంత మొత్తాన్ని పొందుతారు మరియు అదే మార్గాల ద్వారా తమ సొంత ఇంటిని కూడా నడుపుతూ ఉంటారు. అయితే తరచుగా అద్దెలదారులు ఇంటి యజమాని కోరినట్లు ప్రాంగణాన్ని ఖాళీ చేయరు మరియు అవి ఇంటి యజమానికి ఇబ్బంది కలిగిస్తాయి. ఇంతలో సుప్రీంకోర్టు ఇలాంటి కేసులో తీర్పిచ్చింది. ఇది అద్దెదారులు మరియు ఇంటి యజమానులు ఇద్దరు తెలుసుకోవడం ముఖ్యం. అద్దెదారులు ఏ భాగాన్ని ఖాళీ చేయాలో ఇంటి యజమాని నిర్ణయిస్తారని సుప్రీంకోర్టు చెబుతుంది. అయితే ఇంటి యజమాని వేరే ఆస్తి ఉంది కాబట్టి ఇంటి ఖాళీ చేయడానికి నిరాకరించకూడదు. భూస్వామి అదేవిధంగా అద్దెదారులు కేసుపై సుప్రీంకోర్టు పెద్ద పరిశీలన ఏదైతే అందరూ కూడా తెలుసుకోవాలి. ఇక లైవ్లా వెబ్సైట్ ప్రకారం ఇంటి యజమాని అద్దెదారుని ప్రాంగణాన్ని ఖాళీ చేయమని అడగాలని ఒక చట్టం అయితే ఉంది. ఇక ఈ స్థలాన్ని ఖాళీ చేయాలనుకుంటున్నారో ఇంటి యజమాని మాత్రమే నిర్ణయించుకోగలరు. ఇక ఇందులో అద్దెదారుడు ఏమి చెప్పలేరని కోర్టు అయితే పేర్కొంది. అవసరం కారణంగా ఇంటి యజమానిని అద్దెదారుని ప్రాంగణాన్ని ఖాళీ చేయమని అడిగినప్పుడు ఇంటి యజమానికి ఎక్కువ స్థలం ఉందని చెప్పి అద్దెదారుడు ఖాళీ చేయడానికి నిరాకరించాడు. దీనిపైన ఇంటి యజమాని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన విచారణ సందర్భంగా పంకజ్ మిథల్ మరియు జస్టిస్ ఎన్ ఈ నిర్ణయం జస్టిస్ కోటేశ్వర్ సింగ్ ధర్మాసనం ఇచ్చింది. ఒక ఇంటి యజమాని తన ఇద్దరు నిరుద్యోగుల పిల్లల కోసం తన స్థలంలో అల్ట్రాసౌండ్ యంత్రాన్ని అమర్చాలనుకున్నాడు. అందుకు అతను అద్దెదారుని ఆ స్థలాన్ని ఖాళీ చేయమని అడిగాడు. ఆయన సెషన్ కోర్టులో కూడా అదే పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఇంటి యజమాని ఎక్కువ స్థలం ఉందని చెప్తూ ఆ స్థలాన్ని ఖాళీ చేయాల్సిన అవసరం లేదని అద్దెదారుడు వాదించాడు. అద్దెదారులు వాదనను అంగీకరిస్తూ సెషన్ కోర్టు కొట్టివేసింది. మరి హైకోర్టు కూడా దిగువ కోర్టు ఆదేశాన్ని సమర్థించిందనమాట. అయితే సుప్రీంకోర్టు విచారణ కోర్టు ఈ వాదన తిరస్కరించి ఇంటి యజమాని అవసరాలు తీర్చినప్పటికీ అద్దెదారుని ప్రాంగణాన్ని ఖాళీ చేయమని అడగవచ్చని కోర్టు అయితే పేర్కొంది. ఇక మరియు అద్దెదారుడు అతన్ని తిరస్కరించలేడు. ఈ కేసులో ఇంటి యజమాని వేరే ఆస్తి ఉండవచ్చని కోర్టు పేర్కొంది. మరియు అతను తన ఇద్దరు నిరుద్యోగుల పిల్లలకు అల్ట్రాసౌండ్ యంత్రాన్ని ఎక్కడ ఉంచాలో నిర్ణయించుకున్నట్లయితే మేము అతన్ని వేరే స్థలం కోసం పట్టుబట్టలేమని కూడా కోర్టు అయితే పేర్కొంది. అల్ట్రాసౌండ్ యంత్రాన్ని ఉపయోగించడానికి ఇది ఒక గొప్ప ప్రదేశం అని వెంటనే స్పష్టత అవుతుంది. ఎందుకంటే ఈ స్థలం పక్కనే ఒక క్లినిక్ మరియు పాథాలజికల్ సెంటర్ కూడా ఉంది అన్నమాట.